సార్, మీ పేరు?
నా పేరు doctor Dipankar, veterinary officer, కూకట్‌పల్లి మూసాపేట్ circle. అయితే ఈరోజు మాకు ఒక కంప్లైంట్ వచ్చింది, చికెన్ వేస్ట్ మన ఏరియా నుంచి అన్ఆథరైజ్డ్గా ఇక్కడి నుంచి తరలించడం జరుగుతుంది అని. అయితే as per our G H M C procedures మనం ఒక చికెన్ వేస్ట్ ఒక కాంట్రాక్టర్కి హ్యాండ్ ఓవర్ చేసాము. ఆ కాంట్రాక్టర్ ఆథరైజ్డ్ ప్రొసీజర్ ప్రకారంగా చికెన్ వేస్ట్ డిస్కార్డ్ చేయాలి. తీసుకొని అక్కడి నుంచి హైదరాబాద్ సిటీ నుంచి తీసుకుపోయి బయట ప్రాపర్ ప్రొసీజర్స్తో డిస్కార్డ్ చేయాలి. అయితే ఈ విషయం మన నోటీస్లో వచ్చిన తర్వాత మేము ఇమీడియట్గా తనిఖీ చేసి రోడ్లో ఎక్కడెక్కడ చికెన్ వేస్ట్లో పోతుందని ట్రై చేసాము. అయితే మాకు ఒక బండి దొరికింది. ఆ బండి తీసుకువచ్చి మేము కూకట్‌పల్లి పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఆ పోలీస్ స్టేషన్కి అప్పగించాము. ఈ చికెన్ వేస్ట్ మీద చాలా కంప్లైంట్స్ మాకు కూడా చిన్న చిన్నగా వచ్చింది. కానీ అట్ ప్రజెంట్ ఎందుకు ఇష్యూ బాగా ఇంపార్టెంట్ మనం సీరియస్గా తీసుకుంటున్నామంటే ఈ ఇది ఫుడ్ సిస్టంలో మనకు చేపలు అక్వా కల్చర్లో ఇది యూస్ చేస్తున్నారు. సో దానివల్ల మనుషులకి చాలా ఇబ్బంది అవుతుంది. తెలంగాణ నుంచి ఆంధ్రాకి వెళ్ళే అవకాశం కూడా ఉన్నది. అది అక్కడ అక్కడ కూడా ఆపుతున్నారు, కానీ మళ్ళీ ఇల్లీగల్గా ట్రేడ్ అవుతుంది. గవర్నమెంట్ ఏం చేస్తుంది, చికెన్ వేస్ట్ రెండరింగ్ ప్లాంట్కి పెట్టి మళ్ళీ దీన్ని ప్రాపర్ సాలిడ్ వేస్ట్ లాగా డిస్కార్డ్ చేస్తున్నారు. ఎక్కడ హ్యూమన్ సిస్టంలో మనుషులు ఫుడ్ సిస్టంలో రాకూడదు అని మేము ట్రై చేస్తున్నాము. అందువల్ల ప్రజలకి కూడా బాగా ఈ చికెన్ వేస్ట్ సమస్య ఎక్కడైనా కనిపిస్తే మేము వాళ్ళకి చెప్పేది, చికెన్ వేస్ట్ ఎక్కడైనా షాప్లో కనిపిస్తే మీరు ఆ షాప్ ప్రాపర్గా క్లీన్ అయ్యేటట్టుగా వాళ్ళకి చెప్పండి. మాట వినకపోతే మాకు జిహెచ్ఎంసీకి ఇంటిమేట్ చేయండి. చికెన్ వేస్ట్ ప్రాపర్గా డిస్పోజ్ చేయటం చికెన్ షాప్స్ది బాధ్యత. ఆ బాధ్యత వాళ్ళు సరిగా చేయకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళ కరెక్ట్ మనిషి ఎవరు జిహెచ్ఎంసీ నుంచి ట్రేడింగ్ చేస్తున్నారు, జిహెచ్ఎంసీ కాంట్రాక్ట్ తీసుకున్నారు, వాళ్ళకి ఇవ్వాలని మన రిక్వెస్ట్.